గుంటూరు కలెక్టరేట్ వద్ద మంత్రి నారా లోకేష్ ఫ్లెక్సీకి పాలాభిషేకం కార్యక్రమం జరిగింది. మీ సేవా కేంద్రాలకు పూర్వ వైభవం తెస్తామని మంత్రి లోకేష్ అసెంబ్లీలో తాజాగా ప్రకటన చేశారు. ఈ సందర్భంగా మీ సేవ ఆపరేటర్లు లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ సేవ ఆపరేటర్ల నిర్వాహకులు సంఘం జిల్లా అధ్యక్షుడు టి వెంకట నర్సు మీడియాకు వెల్లడించారు. గత ప్రభుత్వం సచివాలయ పేరుతో మీ సేవా కేంద్రాలను నిర్వీర్యం చేశారని చెప్పారు. అయితే వాట్సాప్ సేవలతో పాటు మీ సేవలను పౌర సేవలు కల్పిస్తామని ప్రభుత్వం చెప్పడం ఆనందంగా ఉందన్నారు. మీ సేవా కేంద్రాల ద్వారా ప్రజలకు మరింత సేవ అందిస్తామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మీ సేవా కేంద్రాల నిర్వాహకుల సంఘ ప్రతినిధులు శేషగిరిరావు, అమర్, పూర్ణబాబు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
2014, 2003లో చంద్రబాబు గారు మీ సేవ స్థాపించిన దగ్గర నుంచి మొదట్లో ఈ సేవ అండి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో 2012లో మీ సేవగా మారింది. 2014-19 మధ్య మీ సేవలు ప్రజలకు ఎంతగా సేవలు అందించినాయో, ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చినాయో, రాష్ట్ర గవర్నమెంట్కి ఎన్ని అవార్డులు వచ్చినాయో అందరూ తెలిసిన విషయమే. అలాగే గత ప్రభుత్వం మీ సేవల్ని పక్కన పెట్టేసి ఎంతో నిరాదరణ గురి చేసింది. ఎన్నిసార్లు మా సమస్యలు తెలియజెప్పుకోవడం చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం కల్పించలేదు. అదే సమయంలో లోకేష్ గారి యువగళం పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మీ సేవ సోదరులందరూ జిల్లాల వారికి ఎక్కడికక్కడ కలిసి వారిని వినతిపత్రం సమర్పించి మా సమస్యలు తెలియ చెప్పడం జరిగింది. వారు ఒకటే అప్పుడు హామీ ఇచ్చినారు, 2024లో గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సేవలకి మరలా పాత వైభవం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. వారు ఇచ్చిన మాట ప్రకారం మొన్న అసెంబ్లీలో మా మీ సేవలులో అన్ని సర్వీసులు ఇస్తాము, ప్రతి ఒక్క గవర్నమెంట్ సేవ మీ సేవలో వస్తుంది సర్వీసు, అలాగే వాట్సాప్ సేవలు ఉంటాయి, ప్రజలకు వారికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దాన్ని సర్వీసులో ఉపయోగించుకోవచ్చని తెలియజేసినారు. ఈ సందర్భంగా లోకేష్ గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడి వరకు ఎక్కడైనా సరే లోకేష్ గారికి ఇంటి పత్రం ఇచ్చే సహకరించిన ప్రతి ఒక్క మీ సేవ మిత్రులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే.